నమస్తే, welcome to today 18 news. Mancherial జిల్లా బెల్లంపల్లికి చెందిన కాశీ సతీష్ కుమార్ ను భవన నిర్మాణ వాణిజ్య పరిశ్రమ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా ఈరోజు హైదరాబాద్లోని కార్యాలయంలో జాతీయ అధ్యక్షులు తాండూరు దేవేందర్ నియామక పత్రం అందజేశారు. నిరంతరం ప్రజల సమస్యలు పరిష్కరించే నాయకుడిగా, ప్రజల కోసం సేవలు అందించే నాయకుడిగా, అహర్నిశలు కష్టపడే నాయకుడిగా గుర్తించి ఈ పదవిలో నియమించడం జరిగింది.
జై కార్మిక, జై కార్మిక. భవన నిర్మాణ వాణిజ్య పరిశ్రమ కార్మిక సంఘం ఈరోజు సతీష్ అన్నని ఏకగ్రీవంగా ఈ తెలంగాణ స్టేట్ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. విషయం ఏమంటే, ఈ జాతీయ భవన నిర్మాణ వాణిజ్య పరిశ్రమ కార్మిక సంఘం 2008లో స్థాపించబడింది. కలెక్టర్లతోటి, రిటైర్మెంట్ కలెక్టర్లు, జడ్జీలు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా చాలామంది కూడా ఈ సంఘం పెట్టడానికి, పేదోళ్లకు సాయం చేయడానికి చాలామంది కూడా ముందుకు రావడం జరిగింది గతంలో. అదే విషయం ఏమంటే, 2008 తెలంగాణ రాకముందుకే 1,60,000 వీధంగడ్లు స్థాపించడం జరిగింది. 1,60,000 గల్లీ గల్లీన గరీబోళ్ళు బతకడానికి. అంతేకాకుండా కరోనా టైంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఉపాధి చేసుకోవడానికి ఉపయోగపడ్డది. మరి ఈరోజు తెల్లబట్టలు వేసుకొని ఎవనికి వాడు ముందుకొచ్చి నేనున్నాను, నేను మీకు ఐడెంటిటీ కార్డు ఇస్తాను, మీకు ఏదో సాయం చేస్తామని చెప్పి ఏమి తెలియని ఒక పేద కార్మికుల దగ్గర, రోడ్డు మీద అటు అమ్ముకునేటువంటి కార్మికుల దగ్గర, వర్తకుల దగ్గర డబ్బులు కలెక్షన్ చేయడం జరుగుతుంది. దయచేసి ఒక ఈ మీడియా ద్వారా మేము ఒక మెసేజ్ ఏమి ఇస్తున్నామంటే, ఇట్లా అన్యాయంగా గరీబోళ్ళకి మాత్రమే అన్యాయం జరుగుతుందో దయచేసి మీరు దీనికోసం చర్య తీసుకోవాలని చెప్పి చెప్తున్నా.
జాతీయ భవన నిర్మాణ వాణిజ్య పరిశ్రమ కార్మిక సంఘం మరి వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులైనటువంటి తాండూరు దేవేందర్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి నాకు కాశీ సతీష్ కుమార్ అని నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. భవన నిర్మాణ కార్మికులకు, వాణిజ్య పరిశ్రమ కార్మికులకు, అలాగే మరి వృత్తిరీత్యా ప్రైవేటు ఉద్యోగులకు, ప్రభుత్వ సంస్థలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు కానీ ప్రతి ఒక్కరికి వారి వారి హక్కుల కోసం, వారి డిమాండ్ల కోసం, వారి కాపాడుకోవాల్సినటువంటి హక్కుల కోసం నేను ముందుండి ఈ తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలో ప్రతి జిల్లా కమిటీ వేయడంతో పాటు ప్రతి కార్మిక సమస్యలో పరిష్కరించే దిశగా నేను ముందుకు పోతామని, వీళ్ళ డిమాండ్లు పరిష్కరించేంత వరకు ఉద్యమం చేస్తానని చెప్పేసి అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు నాకు ఈ పదవి ఇప్పించడం జరిగింది. అన్నగారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు నా తరఫున తెలియజేస్తున్నాను. అన్నగారు ఇచ్చినటువంటి ఈ యొక్క పదవి బాధ్యతను నేను భుజ స్కంధం మీద వేసుకొని తూచా తప్పకుండా ఈ బాధ్యతలు న్యాయంగా నెరవేరుస్తానని చెప్పేసి మేము ముందుగా ఈరోజు విన్నవించుకోవడం జరుగుతుంది.
జై భీమ్.